నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం bhakti margam అంశంలో ఈ రోజుల్లో మనం ప్రధానంగా ఎదుర్కొనేటువంటి సమస్యల్లో మగపిల్లల వివాహం కాకపోవడం, ఆటంకాలు రావటం, ఇలాంటి వాటికి పరిహారం ఏంటో తెలుసుకుందాం. వివాహానికి ఏర్పడేటువంటి ఆటంకాలను తొలగించుకోవడానికి ఉపకరించేటువంటి పరిహారం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పూర్వం రోజుల్లో ఆడపిల్ల పెళ్లి చేయాలంటే చాలా కష్టంగా ఉండేది. మరి ఈ రోజుల్లో మగపిల్లల పెళ్లి చేయాలంటే కష్టంగా ఉంది. ఈ పరిహారానికి ఉపయోగపడేటువంటిది ఏంటంటే గురువారాలు. ప్రతి గురువారం నాడు ముఖ్యంగా అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి గురువారంతో మొదలుపెట్టి ఆ రోజు అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ఆవు నెయ్యితోటి తూర్పు దిక్కుగా వెలిగే విధంగా దీపారాధన చేసి నమస్కారం చేసుకోండి. అంతే. దీనివల్ల గురుబలం పెరుగుతుంది. అలాగే ఆ రోజు దత్తాత్రేయుని దర్శనం చేసుకోండి. వీలు కాకపోతే సాయిబాబాని దర్శనం చేసుకోండి. వీలైనంత వరకు దత్తాత్రేయుని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే బాబాని దర్శించుకున్నా పర్వాలేదు. ఇలా పెళ్లి సంబంధం కుదిరేదాకా, నిశ్చితార్థం అయ్యేదాకా, రేపు పెళ్ళి అయ్యేంత వరకు కూడా ఇలా చేస్తూ ఉంటే ఎటువంటి ఆటంకాలు కలగకుండా పెళ్లి నిర్విఘ్నంగా జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.